వైద్యం కోసం కష్టమే రేగడిపాలెం నుంచి వరకు దయనీయ పరిస్థితి అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం వై రామవరం మండలంలోని కె ఎర్రగొండ పంచాయతీ పరిధిలోని రేగిడిపాలెం చందర్తి గ్రామాల మధ్య రహదారి దయనీయ పరిస్థితి గ్రామస్తులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది పలు ఏళ్లుగా మరమ్మతులు లేక నిర్లక్ష్యంగా ఉన్న ఈ రహదారిపై గుంతలు దుమ్ము మడుగులు గ్రామ ప్రజలకు అంతులేని కష్టాలను తెస్తున్నాయి ప్రత్యేకంగా వైద్య అవసరాల కోసం ప్రయాణించే సమయంలో ఈ రహదారి పెద్ద అడ్డంకిగా మారిందని గ్రామస్తుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రోగులను ఆసుపత్రికి తరలించడంలో ఆలస్యం అవుతుందని వర్షాకాలంలో పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందని వారు వాపోతున్నారు విద్యార్థులు వృద్ధులు మహిళలు ప్రతిరోజు ఈ రోడ్డు దారిలో ప్రయాణించడమే ఒక సవాలుగా మారిందని గ్రామ ప్రజలు చెబుతున్నారు ప్రభుత్వం సంబంధిత అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లినా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం పట్ల ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు కనీసం వైద్య అత్యవసర పరిస్థితుల్లోనైనా రహదారి సౌకర్యం ఉండాలని తక్షణమే రహదారి మరమ్మతు పనులు చేపట్టాలని గ్రామస్తులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు విన్నపము మేము అనగాలూరు సీతారామరా జిల్లా వైరం మండలం చెందిన సంతతి గ్రామస్తులు దరఖాస్తు మాకు రోడ్డు బాగాలేనందు చాలా ఇబ్బంది పడుతున్నాము ఈ రోడ్డు గురించి మాకు చాలా చాలా ఐటీడీఏ దగ్గరకు అప్లికేషన్లు పెట్టి ఉన్నాము దీని గురించి అధికారులు పట్టించుకోవడం లేదు అందువల్ల ఈ సమస్య గ్రూపులు పెట్టి ఉన్నాము మా అందు దయచేసి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుచున్నాము तो मांगे का वाले रोड मांगे का वाले रोड मांगे का वाले चाहिए लेपन चाहिए लेपन बैक मोबाइल ऊपर का टच पर होता रोड मांगे का वाले रोड मांगे का वाले रोड मांगे का वाले ए भी ना 90 100 आके मांगे అయ్యా మేము ఎన్నో సార్లు ఎంతో మంది అధిక మా రోడ్ బాగోలేదని చాలా మందికి చెప్పుకుంటున్నాము ఇలాగ డెలివరీ కేసులు వచ్చినా అంబులెన్స్ రావడానికి కూడా మా రహదారి బాగోలేదు మధ్యలోనే చాలా డెలివర్లు మధ్యలోనే అయిపోయాయి மாட்டாடா <laughs> నమస్కారం అండి ఇది రేడు నుంచి తొందరగా దాటే కాలువ ఇది దా పిల్లలు స్కూల్ పిల్లలు కానీ ముసల కానీ అంబులెన్స్ వెళ్ళడానికి కానీ ఇది ఇబ్బందిగా ఉంటుంది ఈ కాలువ వల్ల ఈ కాలువ వల్ల తగిన చర్యలు తీసుకోగలరని తగిన అధికారులారికి విజ్ఞప్తి చేస్తున్నాము సరిపోతుంది Gay pistolidi maa lagi ya Maz khutal gear nah descriptat maan, moa czego odalu nowadays ambi raed Makل maafi lala kuucha maafi lala kuucha maafiwa karke muayi ilala ilalami